V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కార్యక్రమం జరుగుతున్నప్పుడు అనుకోకుండా ఈ బిరుగాలి తర్వాత వాతావరణంతో ఆ టెంట్ అంతా పడిపోయి భక్తులకి చాలామందికి ఇంజురీస్ అయినాయి. అందులో కొందరు సీరియస్ ఉన్నారు, కొందరు ఇక్కడ నారాయణఖేడ్ దవాఖానలో చికిత్స పొందుతున్నారు, కొందరికి ఫర్దర్ చికిత్స కోసం సంగారెడ్డికి పంపించడం జరిగింది. ఇది విషాదకరం. మా సహానుభూతి ఉంటుంది. ప్రజలంతా జాగ్రత్త ఉండాలని ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నాం.
వాసర్ విలేజ్ లోపల నరేంద్ర మహారాజ్ భక్తులందరూ టెంట్ ప్రోగ్రాంలో ఇట్లా గాలి వచ్చి పెద్ద ఎత్తున టెంట్ ఎగరడం జరిగింది. టెంట్ ఎగిరిన అప్పుడు అదే ఏరియాలో మేము కూడా అక్కడనే ఉన్నాము. ఆ సమయంలో మా దిక్కు టెంట్ పడలేదు, మా భక్తుల దిక్కు అక్కడ పడ్డది. ఆ కాళ్ళు ఇరుగుడు, ఎవరు చేయి ఇరుగుడు, మళ్ళా నెత్తి బలుగుడు అయింది. ఇలా ఇట్లా జరగకుండా భక్తులు మీద జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో సిర్గాపూర్ మండలంలోని వాసర్ గ్రామంలో సప్తాహ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి అక్కడ 2000కు పైగా భక్తులు రావడం జరిగింది. మరి అకస్మాత్తుగా వాతావరణం అనుకూలించక ఏదో సుడిగాలి రూపంలో వచ్చి టెంట్ అంతా పడిపోయి మరి అక్కడ ఉన్న భక్తుల మీద పడి సుమారు 20 మంది 30 మంది దాకా హెడ్ ఇంజురీస్ కానివ్వండి, లెగ్ ఇంజురీస్ కానీ జరగడం అయింది. మరి అక్కడే ఉన్నటువంటి భక్తులు కానీ ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జ్లో 108 అంబులెన్స్ కాల్ చేసి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. మరి వారి పరిస్థితులు అన్నీ తెలుసుకున్నాం. కొంతమేరకు ఎక్కువ ఇంజురీ అయినటువంటి వాళ్ళకి సంగారెడ్డి తీసుకెళ్తున్నారని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. మిగతా వారికి ఇక్కడే క్యూర్ చేసి పంపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వాతావరణంలో వర్షాలు, ఎండలు ఎప్పుడు వస్తున్నాయో తెలియట్లేదు కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్త వహించాలని చెప్పేసి తెలియజేస్తారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.